ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని Srikalahasti స్వర్ణముఖి నదీ హారతులకు వేడుకల వాతావరణం నెలకొంది. ఏర్పాట్లు జోరుగా కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి సోహన్ అందించిన నివేదిక ఇప్పుడు చూద్దాం. కార్తీక మాసం ఆధ్యాత్మికతతో కలకలలాడుతున్న శ్రీకాళహస్తీశ్వరాలయం పరిసరాల్లో భక్తి ఉత్సాహం తారాస్థాయికి చేరుకుంది. ప్రతి ఏడాది కార్తీక మాసం అమావాస్య సందర్భంగా నిర్వహించే స్వర్ణముఖి నది హారతులు ఈసారి మరింత వైభవంగా జరగనున్నాయి. ఈ నెల పంతొమ్మిదిన ఆలయాధికారుల ఆధ్వర్యంలో జరగనున్న ఈ కార్యక్రమానికి సంబంధించి సిద్ధతలు వేగంగా జరుగుతున్నాయి. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పర్యవేక్షణలో ఇంజనీరింగ్ విభాగం అధికారులు హారతి స్థలాన్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్దే పనుల్లో నిమగ్నమయ్యారు. నదీ తీరంలోని భక్తులు సౌకర్యవంతంగా హారతులను వీక్షించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. జలవినాయకుని ఆలయ సమీపంలోని స్నానఘట్టాల వద్ద సిమెంట్ కాంక్రీటు పనులు చేపట్టి భక్తుల రాకపోకలకు అనుకూలంగా మారుస్తున్నారు. అదేవిధంగా స్వర్ణముఖి నది సుందరీకరణకు జేసీబీ సహాయంతో పూడిక తీయడం, తీర ప్రాంతం శుభ్రపరిచే పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. మచ్చదనంతో కూడిన ప్రకృతి సోయగాల మధ్య హారతులు నిర్వహించబడేలా నదీ తీరాన్ని ప్రకాశవంతంగా తీర్చిదిద్దాలని అధికారులు నిర్ణయించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉంది. భక్తుల సౌకర్యార్థం పార్కింగ్ ప్రదేశాలు, తాగునీరు, వైద్య సేవలు, భద్రతా ఏర్పాట్లు వంటి అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేస్తున్నాయి. కార్తీక మాసం అమావాస్య రాత్రి వెలుగుల కాంతిలో స్వర్ణముఖి నది తీరంలో జరిగే ఈ హారతులు ఆధ్యాత్మికత, సాంప్రదాయం, భక్తి వైభవం కలయికగా నిలవనున్నాయి.
ప్రేక్షకులకు ఒక విన్నపం. మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు Spoorthi India News desk number nine five eight one double three two three double టూకు వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు, ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి, లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో స్ఫూర్తి ఇండియా న్యూస్ అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tuned, Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావలెను. పూర్తి వివరాలకు సంప్రదించండి H R Spoorthi India News, S R I N I V A S D A R I S E T T Y at Gmail dot కామ్కు me resume mail చేయగలరు. WhatsApp number nine five eight one double three two three double టూలో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నంబర్తో ఆఫీస్ డెస్క్ కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్.
ఆయన అంటే ఇదే ఇది చేశాడు.
ఆలోచించి.